ప్రతి బిజినెస్కి కూడా లీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనం ఒక లీడ్ని తప్పుగా ఫాలో అప్ చేస్తే మనకి రెవెన్యూ రాదు, ఎందుకంటే అక్కడ సేల్ జరగదు, మన బిజినెస్ కూడా మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది. ఇలా చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ నుంచి ఫిన్టెక్ కంపెనీస్, ఎడ్టెక్ కంపెనీస్ వీళ్ళందరికీ కూడా లీడ్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వచ్చిన లీడ్ని ఫాలో అప్ చేయడం ఎలా, మనం కొటేషన్ ఎలా పంపించాలి, పేమెంట్ ఎలా కలెక్ట్ చేసుకోవాలి, కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం సర్వీస్ లేదు ప్రొడక్ట్ని ఎలా డెలివరీ ఇవ్వాలి, డెలివరీ ఇచ్చిన తర్వాత ఫీడ్బ్యాక్ ఎలా తీసుకోవాలి, ఫీడ్బ్యాక్ నుంచి మళ్ళీ కొత్త రిఫరల్ సిస్టమ్ని ఎలా డిజైన్ చేయాలి, ఇదంతా కూడా ఒక సెర్టైన్ ప్రొసీజర్. ఈ చిన్న కంపెనీలన్నిటికీ శాస్ బేస్డ్లో ఈ LeadSquared అనే సంస్థ ఏం చేసిందంటే ఒక అప్లికేషన్ని డిజైన్ చేసింది. ఈ అప్లికేషన్లో వచ్చిన లీడ్ని ఫాలో అప్ చేసుకోవడం, వాటి స్టేటస్ ఎక్కడ ఉంది, తిరిగి వాళ్ళకి డెలివరీస్ ఎలా ఇవ్వాలి, సర్వీస్ని ఎలా అందించాలి, ఫీడ్బ్యాక్ ఎలా తీసుకోవాలి, రేటింగ్స్ని ఎలా కలెక్ట్ చేయాలి, ఇలా ఒక ఎంటైర్ బిజినెస్ మోడల్ని రెడీ చేసి చిన్న చిన్న స్టార్టప్స్కి బిజినెస్లకి వీళ్ళు సర్వీస్ ఇవ్వడం మొదలుపెట్టారు. అండ్ మోర్ ఓవర్ వీళ్ళు స్టార్ట్ చేసిన జస్ట్ టూ టు త్రీ ఇయర్స్లోనే బిలియన్ డాలర్ వాల్యుయేషన్ టచ్ చేసి శాస్ మోడల్లో లీడ్ ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ యూనికార్న్గా చాలా స్టార్టప్స్కి సర్వీస్ అందించారు. మీ దగ్గర కూడా అటువంటి చిన్న బిజినెస్ మోడల్ లేదా స్టార్టప్ ఐడియా ఏదైనా ఉంటే దానికి గనక ఒక మంచి వాల్యూ ఎడిషన్ డిజైన్ చేసి మార్కెట్లో సక్సెస్ఫుల్గా పుష్ చేద్దాము అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.